Janasena అధినేత Pawan కళ్యాణ్ జిల్లాల పర్యటనకు రెడీ అవుతున్నారు. ప్రధానంగా కాస్తంత ఈ మధ్యన సైలెంట్గా ఉన్న Pawan కళ్యాణ్ ప్రధానంగా అంటే ఈ భూములు కబ్జాలు జరుగుతున్నాయి అని వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో కష్టపడి సంపాదించుకున్న చిన్న చిన్న భూములను, వారసత్వంగా వచ్చిన భూములు కాపాడుకోవడానికి సామాన్యులు పడుతున్న ఇబ్బందులను తొలగిస్తాము అంటూ Pawan కళ్యాణ్ తాజాగా చెప్పుకొచ్చారు. భూ కబ్జాలను సహించం, దీనిపై నేరుగా బాధితులతో మాట్లాడేందుకు జిల్లాల్లో పర్యటించేందుకు సిద్ధమవుతున్నాను అంటే ప్రకటించారు. ప్రధానంగా తొలుత కాకినాడలో పర్యటిస్తారట, తర్వాత విశాఖలో కూడా తిరుగుతారట. ఎక్కడైతే భూ కబ్జాలకు పాల్పడ్డారు, భూములు ఎక్కడైతే కబ్జా చేసి ఆక్రమించుకున్నారనే దానికి సంబంధించి చాలా ఆరోపణలే ఉన్నాయి. ప్రధానంగా కాకినాడలో ఎక్కువే ఉన్నాయి కాబట్టి ముందుగా అంటే చంద్రశేఖర్ రెడ్డి హయాంలో ఆయన కొన్ని భూ కబ్జాలకు పాల్పడ్డారు అనేది, అంటే ప్రధానంగా వైసీపీ నేతలు భూ కబ్జాలు చేశారు వాళ్ళ హయాంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేది. ఈ నేపథ్యంలోనే ఆయనకు అందుతున్న కొన్ని ఫిర్యాదులు, లేదంటే రెవెన్యూ శాఖలో ఉన్న ఫిర్యాదులు, రెవెన్యూ రికార్డుల ఆధారంగా వాటిని పరిశీలించి చట్టపరంగా ఆ భూములు వారివైతే వాళ్ళకి అప్పగించే ప్రయత్నం, అలాగే ఆ కబ్జా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే శిక్ష పడేలా చూస్తామనేది దీనికి ఇంకా ఆయన నేరుగా Pawan కళ్యాణ్ రంగంలో దిగుతున్నారు. ఇంకా అది ఆ అంశం ఎలాంటి ఉత్కంఠ రేకెత్తుతుంది అనేది కూడా వేచి చూడాలి.